Hello guys, welcome back to our channel Araku abbai comedy. చూస్తున్న నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పద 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 పద, తొందర నడు. నేను దించేసి నేను పొలం పనులకి వెళ్ళాలి. అయినా నీకు స్కూల్కి ఉండడానికి నీకేంరా? స్కూల్ వెళ్ళనంటావు? రే ఆగు, ఆగంటే. స్కూల్కి వెళ్ళవా నువ్వు? మీరా స్కూల్కి వెళ్ళవా? అయితే దా, నాతో కూలి పనికి రా. దా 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 దా, దిగు, పొలం దిగు. స్కూల్కి వెళ్ళవా నువ్వు? దా పట్టుకో పట్టుకో, లాగు, పట్టుకొని లాగు. లాగుతావా లేదా? లాగు.
అమ్మ నాయనో, నేను లాగలేకపోతున్నా, బడికి పోతా.
ఈ జనరేషన్ కుర్రలందరికీ ప్రాక్టికల్ గా పనిష్మెంట్ ఇస్తే గానీ బుద్ధి రాదు. రే, నీకు డ్రైవింగ్ వచ్చా?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు? బండి గాల్లోకి ఎగరేస్తా.
అయితే నువ్వు రోడ్డు మీద స్కూటీ వేసుకుని పోతున్నావు, ఒక పక్క ఆంటీ, ఒక పక్క కుక్క, సడన్ గా వచ్చాయి, నువ్వు దేన్ని గుద్దుతావు?
అందులో డౌట్ ఏముంది, కుక్కనే గుద్దేస్తా.
గుద్దాల్సింది కుక్కనో ఆంటీనో కాదురా, బ్రేక్ వెయ్యాలి. గాల్లో ఎగరేస్తావా?
రే, లాజిక్ గొప్పదే, ఎమోషన్ గొప్పదిరా?
లాజిక్కే గొప్పరా,
లాజిక్ అంటే ఎమోషనే గొప్ప.
లాజిక్కే గొప్పరా.
ఏంట్రా తెగొడేసుకుంటున్నావు?
అది కాదు మాయా, మా ఫ్రెండ్ ఏమో లాజిక్ కంటే ఎమోషనే గొప్పదని అంటున్నాడు. ఎమోషన్ కంటే లాజిక్కే కదా గొప్ప. మనం లాజిక్ తో మ్యాజిక్ చేస్తున్నాం, అలాంటప్పుడు ఎమోషన్ కంటే లాజిక్కే కదా గొప్ప.
కాదు, లాజిక్ తో పాటు ఎమోషన్ కూడా గొప్పదే.
అదట్టా?
కూర్చో చెప్తా. ట్రైన్ లాజిక్ తో నువ్వు స్పీడ్ గా నడుపుతున్నావు, కానీ అదే ట్రాక్ ముందు డ్యామేజ్ అయింది. నువ్వు ఆపద నుండి బయటపడడానికి నీకు రెండు ట్రాకులు ఉన్నాయి. కుడివైపు ఏమో కూలీలు ఉన్నారు, ఎడమైపు ఏమో ఒకడే ఉన్నాడు. అప్పుడు నువ్వు ఎటు తిప్పుతావు?
కుడివైపు పది మంది పోవడం కంటే ఎడం పక్క ఒకడు పోవడం మంచిది కాబట్టి ఎడం పక్క తిప్పుతా అంతేగా.
కదా. అదే ఆ ఒక్కడి ప్లేస్ లో మీ అమ్మ గాని మీ నాన్న గాని మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా గానీ ఉంటే నువ్వు అటువైపు తిప్పుతావా? చూసావా లాజిక్ ఎంత ఉందో, ఎమోషన్ కూడా అంతే ఉంది.
హే, నువ్వే నిన్న చెప్పు, లాజిక్కే గొప్ప.
ఒకసారి చెప్తే అర్థం కాదట్రా.
లాజిక్ తో పాటు ఎమోషన్ కూడా గొప్పదే.
సో గైస్ చూసారా, ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.